హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వస్తే బట్టలు ఊడదీసి కొడతామని పీసీసీ సభ్యులు పత్తి కృష్ణారెడ్డి హెచ్చరించారు. హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల జోలికి వస్తే నియోజకవర్గంలోనే బట్టలు ఊడదీసి కొడతామని పీసీసీ సభ్యులు పత్తి కృష్ణారెడ్డి అన్నారు. జమ్మికుంటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే నాయకులు తట్టుకోలేక పోతున్నారని, కాంగ్రెస్ పార్టీ దళిత స్పీకర్ను నియమిస్తే హర్షించాల్సింది పోయి స్పీకర్ను ఏకవచనంతో మాట్లాడి కించపరిచిన జగదీశ్వర్ రెడ్డిని సమర్థించడం సరైనది కాదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని, కుటుంబ సభ్యులను దూషిస్తూ వీడియోలు పెట్టించడం హేమమైన చర్యగా అభివర్ణించారు. హుజరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రాష్ట్ర ముఖ్యమంత్రి 3 లక్షల కుక్కలకు నాయకుడు ఉండటం సరికాదని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల అధ్యక్షులు పరశురామారావు, వ్యవసాయ market vice chairman Sattireddy Ramarao, Diddi Ramu, Vanga Ramakrishna, Dikshit Goud, Surya, Muddamalla Ravi, Kodem Rajitha, Thota Swapna, Godugu Manasa, Kodem Srinu, Tirupati Reddy, Gaddi Srinu, Sridhar Patel తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా, నేనైనా ఎవరైనా, మాజీ ముఖ్యమంత్రి అయినా, చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా అట్లనే పోవాల్సిందే. దాన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారిని అనరానిది ఏదో అన్నట్టుగా, పెద్ద స్టేచర్ కాదు అనే పదానికి విపరీతమైనటువంటి అర్థాలు తీసి ప్రచారాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ చేస్తే ఒక రకమైనటువంటి పరిపాలన, కాంగ్రెస్ చేస్తే ఇంకొక రకమైనటువంటి పరిపాలన అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం కనబడతా ఉంది. అసెంబ్లీలో దళిత స్పీకర్ని ఎంపిక చేసి పెట్టి ఇవాళ బీసీ కులగణన చేస్తున్నటువంటి కాంగ్రెస్కి మద్దతు పలకాల్సింది పోయి ఇవాళ బీసీలకు దళితులకు జరుగుతున్నటువంటి న్యాయాన్ని ఓర్వలేక ఇవాళ బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది. స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని దుర్భాషలాడటం, ఏదో పిట్టకథ చెప్తున్నట్టుగా చెప్పి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని అవమానపరచడం సభలో. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారి కంటే పెద్ద స్టేచరా మీ నాయకుడు అని అడుగుతున్నారు. ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ గారి కంటే పెద్ద స్టేచరా మీ బీఆర్ఎస్ నాయకులది, మీ మాజీ ముఖ్యమంత్రిదని అడుగుతున్నారు. వాళ్ళు అలా చేస్తున్నారంటే వేలాది మందితో ఎంపిక కాబడినటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ కుక్కలు నక్కల పేరుతో మాట్లాడటం అనేది ఇవాళ చాలా బాధాకరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారిని మీరు అలా మాట్లాడితే మీరు కూడా కొంతమంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళే. మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావట్లే. మీ ఎంబడున్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులను కూడా ఏం పేరు పెట్టి పిలవాలో, మరి నీకు సభ్యత లేదు, మాకు సభ్యత ఉందని అడుగుతున్నాం. ఇంకోసారి ముఖ్యమంత్రి గారి పైనైనా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వచ్చినా సహించేది లేదని, కాంగ్రెస్ కార్యకర్తల్ని కించపరిచేట్టుగా మాట్లాడినా, సోషల్ మీడియాలో ప్రచారం చేసినా ఊరుకునేది లేదని సమాధానం చెప్పటం, ఆ వెంటనే కాంగ్రెస్ నాయకుల మీద ఇంకో నలుగురిని పెట్టి తిట్టియటం. నేను చెప్తున్నానయ్యా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎవ్వరు ఏమన్నా ఊరుకునేది లేదు.